రష్యా ఉక్రెయిన్ యుద్ధం మళ్లీ ఉధృతం. 500 డ్రోన్ల దాడితో ఉక్రెయిన్ పై బాంబుల వర్షం. రష్యా ఉక్రెయిన్ యుద్ధం మరింత ఉధృతంగా మారింది. తాజాగా రష్యా 500 డ్రోన్లతో ఉక్రెయిన్ పై భారీ దాడికి దిగింది. ఇదే ఇప్పటి వరకు యుద్ధంలో జరిగిన అతిపెద్ద డ్రోన్ దాడిగా ఉక్రెయిన్ ఎయిర్ ఫోర్స్ ప్రకటించింది. ఈ దాడితో పాటు మరో 20 మిసైల్స్ ను కూడా ఉక్రెయిన్ నగరాలపై ప్రయోగించింది రష్యా. ముఖ్యంగా మిడిల్ వెస్ట్ ఉక్రెయిన్ ప్రాంతాలు టార్గెట్ గా మారాయి. తూర్పు నుంచి పశ్చిమం దాకా 1000 కిలోమీటర్ల పరిధిలో దాడులు జరుగుతుండటంతో స్థానికులు భయభ్రాంతులకు గురవుతున్నారు. ఈ దాడుల్లో ఇప్పటి వరకు 12,000 మంది ఉక్రెయిన్ పౌరులు ప్రాణాలు కోల్పోయినట్లు సమాచారం. ఒకవైపు శాంతి చర్చలు సాగుతుండగా రష్యా ఈ స్థాయిలో దాడికి తెగబడటం చర్చనీయాంశమైంది. ఇది చూసిన ఉక్రెయిన్ కూడా తాము వెనకబడమని మరోసారి నిరూపించింది. ప్రతీకారం మాస్కోపై డ్రోన్లతో దాడులు చేపట్టింది. ప్రధాన ఎయిర్పోర్ట్లపై లక్ష్యంగా డ్రోన్లు, మిసైళ్లతో విరుచుకుపడింది. దాంతో మాస్కోలో 4 ఎయిర్పోర్ట్లు తాత్కాలికంగా విమాన సర్వీసులు నిలిపివేశాయి. ఈ దాడిని రష్యా రక్షణ శాఖ ధృవీకరించడంతో పాటు 2 గంటల వ్యవధిలో 76 ఉక్రెయిన్ డ్రోన్లను దించేసినట్లు ప్రకటించింది. ఇక ఈ డ్రోన్ యుద్ధం ఎలా మలుపు తీసుకుంటుందో ప్రపంచం ఉత్కంఠతో చూస్తోంది.